అంగీ దొడగవెందుకయ్య ఓ బపనయ్యో. బ్రాహ్మణులు అంగి దొడుక్కోరు, మరి మాకేమో లేక దొడుక్కోము, వాడు బలిసి దొడుక్కోడు. అంగి దొడగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జందం ఎందుకు వదలవయ్య ఓ బపనయ్యో. అంగి దొడగవెందుకయ్య ఓ బపనయ్యో, అయ్య ఓ బపనయ్యో. అంగి దొడగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జందం ఎందుకు వదలవయ్య ఓ బపనయ్యో.
అంగీ దొరగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జెండెందుకు వదలవయ్య ఓ బపనయ్యో.
అరే పచ్చి కొబ్బరి పాలు దాగి పేనిగ నిగలాడుతుంటే బనంత కడుపుతోటి బరి వస్తల బయటికొస్తావు,
బరి బత్తల బయటికొస్తావు, బరి బత్తల బయటికొస్తావు,
ఆ ఊరంతా నొరు నిండా అయగారని మొక్కుతుంటే ఆశీర్వాదం కొడకని ఆడిస్తావు తలగాని,
ఆడిస్తావు తలగాని, ఆడిస్తావు తలగాని.
చేతులెత్తి నమస్తంటే ఓ బపనయ్యో, నీ తాత ముల్ల ఎంబోతది ఓ బపనయ్యో.
అంగీ దొరగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జెండమెందుకు వదలవయ్య ఓ బపనయ్యో. అంగీ దొరగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జెండమెందుకు వదలవయ్య ఓ బపనయ్యో.
ఆ తెల్లార తెల్ల కళ్ళ సన్నీళ్లతో స్నానమాడి పొడి బట్టలు విండుకొని మడిగట్టుగా గుడికి పోయి
మడిగట్టుగా గుడికి పోయి, మడిగట్టుగా గుడికి పోయి,
అర్చన శ్లోకాలు చదివి ఆరతి నైవేద్యమిచ్చి
హారతి నైవేద్యమిచ్చి, హారతి నైవేద్యమిచ్చి,
ఆ అలసిపోయినట్టు నీవు. అరే ఎవడైనా తట్టబార పడితే అలసిపోతాడు, వీడు ఆరతిత్తనే అలసిపోతున్నాడు. అలసిపోయినట్టు నీవు ఓ బపనయ్యో, నీ అపాస పాలెందుకయ్య ఓ బపనయ్యో.
చల్ అంగీ దొరగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జెండమెందుకు వదలవయ్య ఓ బపనయ్యో. అంగీ దొరగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జెండమెందుకు వదలవయ్య ఓ బపనయ్యో.
అరే ఇంటితనం మంచిదని ఈడు జోడు వరుస కలిసి పెళ్లి ఖాయము చేయక పేరు బలం అడగ వస్తే
పేరు బలం అడగ వస్తే, పేరు బలం అడగ వస్తే,
పిల్లేమో పావంటివి పిలగాడు కప్పంటివి ఇనప పాదముంది అత్త ఇంటికి అపశకనమంటివి.
ఇంటికి అపశకరం అంటివి, ఇంటికి అపశకరం అంటివి.
శుభమని లగ్నమడుగస్తే ఓ బపనయ్యో, నువ్వు అశుభంగా విఘ్నం చేస్తివి ఓ బపనయ్యో.
అంగీ దొరగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జెండమెందుకు వదలవయ్య ఓ బపనయ్యో.
ఆ
అంగీ దొరగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జెండమెందుకు వదలవయ్య ఓ బపనయ్యో.
అరే చప్పడి పప్పన్నమంటే చప్పున భోంచేస్తావాట, పొద్దున్న పలహారం పులిహోర చేస్తావట.
పులిహోరతో చేస్తావట, హోరగ చేస్తావట.
అరే దద్దోజనమంటే ప్రతి ముద్ద అమృతమే నాట.
ముదాముదమే నాట, ముదాముదమే నాట.
ఆవు నెయ్యి లడ్డూలంటే ఓ బపనయ్యో, తాగు పాడలున్న లేత ఓ బపనయ్యో.
చల్ అంగీ దొరగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జంగామెందు కొదలవయ్య ఓ బపనయ్యో. అంగీ దొరగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జంగామెందు కొదలవయ్య ఓ బపనయ్యో.
ఆ నవగ్రహ ఆ నవగ్రహాల పూజ కొరకు నవధాన్యం తెమ్మంటావు, శనేశ్వరుడు స్నానమాడ నూనె దార పోయి అంటావు.
నూనె దారబోయి అంటావు, నూనె దారబోయి అంటావు.
అరే ఆంజనేయుల స్వామిని ఆడోళ్ళు ముట్టద్దంటావు.
ఆడోళ్ళు ముట్టద్దంటావు, ఆడోళ్ళు ముట్టద్దంటావు.
ఆ గుమ్మి కింది గుమ్మి కింది పందికొక్కులా ఓ బపనయ్యో, నువ్వు దోసుకు తినుడే గదరా ఓ బపనయ్యో.
చల్ అంగీ దొరగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జంగామెందు కొదలవయ్య ఓ బపనయ్యో. అంగీ దొరగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జంగామెందు కొదలవయ్య ఓ బపనయ్యా.
అరే కూలి నాలి కొడుకులదే మేలైన బ్రతుకంటావు, రిజర్వేషన్ కూలి నాలి కొడుకులదే మేలైన బ్రతుకంటావు, కొలువులన్నీ వాళ్ళకని కలవరంబు చెందుతావు.
కలవరంబు చెందుతావు, కలవరంబు చెందుతావు, చెందుతావు, అంబు చెందుతావు.
అరే అంగి అరే అంగి లేకుంటేనేమో ఎండల పని చేస్తావా, చెప్పులు లేకుంటే ముళ్ళ తుప్పలల్ల నడుస్తావా.
తుప్పలల్లో నడుస్తావా, తుప్పలల్లో నడుస్తావా.
మాటల కుల సన్యాసివి ఓ పపనోడా, నువ్వు మాయదారి సుఖభోగివి ఓ పపనోడా.
చల్ అంగీ దొరగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జంగమెందు కొదలవయ్య ఓ బపనయ్యో.
అరే కంచికా
బపనయ్యో, నువ్వు జంగమెందు కొదలవయ్య ఓ బపనయ్యా.
అరే కంచి కోమ కంచి కామ కోటిగిరి శంకర గిరి మఠాలలో వేద శాస్త్రాలల్లుకుంటూ నాకు జ్ఞానమెరకంటావు.
నాకు జ్ఞానం ఎరకంటావు, నాకు జ్ఞానం ఎరకంటావు.
అరే సొల్లు కూతలారా సొల్లు కూతలు మాను ఒళ్ళు వంచు తెలుస్తుంది.
ఒళ్ళు వంచు తెలుస్తుంది, ఒళ్ళు వంచు తెలుస్తుంది.
మాటల కుల సన్యాసివి ఓ పపనోడా, నువ్వు మాయదారి సుఖభోగివి ఓ పపనోడా.
చల్ అంగీ దొరగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జంగమెందు కొదలవయ్య ఓ బపనయ్యా. అంగీ దొరగవెందుకయ్య ఓ బపనయ్యో, నువ్వు జంగమెందు కొదలవయ్య ఓ బపనయ్యా.
జోహార్ డప్పు చంద్రం.
జోహార్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.